T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ముందుగా ఈ వారంలో గ్రహాలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయో చూద్దాం. ముందుగా మనకి ఈ వారంలో కుంభరాశిలో రాహువు, మరి సింహరాశిలో కుజకేతువులు ఉన్నారు. బుధుడు కర్కాటక రాశి, తర్వాత రవి గురులు మిథున రాశి, శుక్రుడు స్వక్షేత్రగతుడై వృషభ రాశి, శని మీనరాశి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహాలు పన్నెండు రాశులపైన ఏ విధంగా మనకి ప్రభావాన్ని చూపిస్తాయో ద్వాదశ రాశుల మీద వీటి యొక్క ప్రభావాన్ని విడివిడిగా తెలుసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మరి అర్ధాష్టమ రాహువు, పంచమ శనిగ్రహ ప్రభావాలు, ఆ తర్వాత అష్టమ గురుగ్రహ ప్రభావాల వలన బుర్ర పనిచేయడం లేదని చెప్పాలి. మరి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీరు ఎదుగుదల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పులు బాగా వస్తాయి. మరి బుర్రలేని పనులు మనం చేయకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అష్టమ గురుడు ఎప్పుడు కూడా బుర్ర పెట్టనివ్వడు. ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మరి రాజ్యస్థితిగతుడైనటువంటి కుజ కేతుగ్రహ ప్రభావాల వల్ల అనేక వృత్తిలో అనేకమైనటువంటి టెన్షన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మిస్టేక్గా మీ పనులన్నీ కూడా సీక్రెట్గా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క దూరపు ప్రయాణాలని అనేటటువంటివి సూచిస్తున్నాయి ఆ యొక్క వృశ్చిక రాశిలో కొంతమందికి. అందువలన ఈ వృశ్చిక దూర ఆలోచనలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి మృష్టాన్న భోజనాలు, పార్టీలు, విందు వినోద కార్యక్రమాలు అధికంగా అవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారంతా కూడా నిత్య ఆనందంగా హ్యాపీగా వీళ్ళందరూ కూడా ఈ నెలలో ఉండడం అనేటటువంటిది, ఈ వారంలో ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. ఇకపోతే బంధుమిత్రుల సమాగమము, బంధుమిత్రులతో కలిసి వేరే వేరే ఊర్లు వెళ్ళడము, షికారులు వెళ్ళడము, ఇవన్నీ కూడా బాగుంటాయి. ఉద్యోగంలో మార్పులు, కొత్త కొత్త వ్యాపారాల ప్రారంభాలు, ఇవన్నీ కూడా బంగారు షాపులు, ఇలాంటివన్నీ కూడా ఫ్యాన్సీ స్టోర్లు కలిసి వస్తాయి. ఒకటి స్వీట్ల షాపులు ఇవి కొంచెం డల్గా ఉంటాయి. ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, ఏవైతే ఈ చిట్టి పాటల వ్యాపారాలు ఉన్నాయో అవి కొంచెం జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రాశి వారికి మన అనవసరమైనటువంటి టెన్షన్స్ అనేటటువంటి పెట్టుకుంటారు. ఈ టెన్షన్స్ని వీళ్ళు పోగొట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మరి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అదేవిధంగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం రాహవే నమః అంటూ మీరు జపం చేసుకోండి, బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. శుభమస్తు.